Audio Jungle.
Bharat మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. సొంగా రోషన్ కుమార్ గారి నాయకత్వం, సొంగా రోషన్ కుమార్ గారి నాయకత్వం, సొంగా రోషన్ కుమార్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ కుమార్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ కుమార్ గారి నాయకత్వం, పుట్టా మహేష్ కుమార్ గారి నాయకత్వం. సైకో పోయాడు, సైకో పోయాడు, సైకో పోయాడు, సైకో పోయాడు, సైకో పోయాడు. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
తాతగారు పెట్టు, మీరు పెట్టండి. అమ్మా బుజ్జి నువ్వు పెట్టు.
ఓకే ఓకే.
చక్ర గారికి పెట్టు. నువ్వు పెట్టు తాతయ్య గారు. ఫోటో తీయ, ఫోటో తీ. మామయ్య గారు, సెకండ్ మామయ్య లాగా.
కాదయ్యా, చాలా కప్పేసి ఫోటోల్లో ఉంటాయి.
చాలా మెదకు మీరు కేశవజీ పక్కన ఒకసారి.
మేడం గారు కూడా పిలిస్తే బాగుంటుంది.
ఇంకా దండ పండుగ గారు దండ పట్టుకోండి, పండుగ గారు దండ పట్టుకోండి. ఇదిగో ఆయనకి చక్రధర్ గారు మీరే ఆగండి అవసరం అలాగే.
ఏది సాయి గారు సెలవు ఏది?
అది చాలు.
దండేసి సెలవు.
సాయి గారు వేసాను, దండ వేసాను.
ఈరోజు మన ప్రీతమ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు నాయక మరలా మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా ఈ రోజున చింతలపూడి తాలూకా బీజేపీ అబ్జర్వర్ మన రాయంకుల చక్రధరరావు గారి నివాసంలో గృహంలో వారి మన బిజెపి అబ్జర్వర్ చక్రధరరావు గారు మరియు మా గ్రామ తెలుగుదేశం గ్రామ అధ్యక్షులు జాస్తి శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో మరియు బిజెపి, తెలుగుదేశం, జనసేన కార్యకర్తల అందరి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ కేక్ కటింగ్ చేసి ఈ సెలబ్రేషన్ జరుపుకోవడం మా అందరికీ కూడా ఆనందదాయకం. ఈ ఉత్సవం, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బిజెపి, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా మా ఎంఆర్పిఎస్ కార్యకర్తలు అందరికీ కూడా మా గ్రామం తరఫున ఈ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ చక్రధరరావు గారిని కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మరి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయ్యే సందర్భాన్ని పురస్కరించుకొని మన నారా చంద్రబాబు నాయుడు గారు మరి మన సీఎంగా ప్రమాణ స్వీకారానికి సిద్ధపడుతున్నారు. వారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారి యొక్క మరి సహాయ సహకారాలు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మన బీజేపీ నాయకులైనటువంటి అన్నగారు చక్రధర్రావు గారు ఈ సందర్భంగా మరి ఈ నియోజకవర్గంలో మరి వారి యొక్క స్వగృహంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేశారు. దానికి ఎంఆర్పిఎస్, బీజేపీ, టీడీపీ, జనసేన అన్ని ప్రతిపక్షాలు కూడా మరి చాలా సంతోషకరమైనటువంటి సందర్భాన్ని ఈ యొక్క గృహం దగ్గర ఏర్పాటు చేసుకున్నందుకు మరి వచ్చినటువంటి కార్యకర్తలకి, నాయకులకు, అధికారులకు, అనధికారులకు అందరికి కూడా మా యొక్క ఎంఆర్పిఎస్ తరఫున మరి బీజేపీ నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి అందరికి కూడా మరి ధన్యవాదాలు, మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈనాటి కార్యక్రమం ఉద్దేశం కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారానికి సిద్ధమవుతున్న సందర్భంలో యావత్ ప్రజానికం, యావత్ భారతదేశ ప్రజానికం అందరూ కూడా మచ్చలేని నాయకుడిగా ఆశీర్వదించి ఆయన్ని ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎవరి వంతు వారు బాధ్యతను నిర్వర్తించి బీజేపీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు అయితేనే భారతదేశానికి సక్రమమైనటువంటి నాయకుడు అని నిర్ణయం చేసి మూడోసారి ప్రధానమంత్రిగా అవటానికి మిత్రపక్షాలు ఎన్డీఏ కూటమి ద్వారా ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు గారి యొక్క సహాయ సహకారాలతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో చేసినటువంటి కృషి ఫలితమే ఈనాడు నారా చంద్రబాబు గారి యొక్క ప్రత్యేకమైనటువంటి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేటటువంటి అవకాశం, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటటువంటి అవకాశం ఈ యావత్ భారత ప్రజానీకం అందరూ కూడా ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మరి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, టీడీపీ ప్రజానీకం కానివ్వండి, తెలుగుదేశం ప్రజానీకం కానివ్వండి, ఎంఆర్పిఎస్ నాయకులు కానివ్వండి, మందకృష్ణ గారి యొక్క సహాయ సహకారాలతో అందరి యొక్క మన్ననలు పొందినటువంటి నాయకుడిగా చంద్రబాబు గారిని ఎన్నుకోవటం జరిగింది. ఈ శుభ సందర్భంలో చింతలపూడి నియోజకవర్గ అబ్జర్వర్గా ఉన్నటువంటి రాష్ట్ర బీజేపీ కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులైనటువంటి రాయంకుల చక్రధరరావు గారు ఈ కార్యక్రమాన్ని వారి స్వగృహంలో నిర్వర్తించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వారికి తెలియజేస్తూ, ఈ గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరావు గారు, వారి యొక్క కార్యవర్గం, ఇక్కడ చేరినటువంటి బీజేపీ కార్యవర్గం, జనసేన కార్యవర్గం, టీడీపీ కార్యవర్గం, ఇంకా ఇతరులు మనల్ని ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి బీజేపీ నాయకులందరూ కూడా కష్టపడి పనిచేసి, కృషి చేసి ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా మన చింతలపూడి నియోజకవర్గంలో సొంగ రోషన్ కుమార్ యొక్క నాయకత్వాన్ని అందరూ కూడా ఆమోదయోగ్యంగా అంగీకరించి వారిని కూడా గెలిపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కనుక ఈ ఆనందంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని ఈ యొక్క కేకు కటింగ్ కార్యక్రమాన్ని చక్రధరరావు గారిని నిర్వర్తించవలసిందిగా మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా అధ్యక్షులు కుర్రా వెంకట సుబ్రహ్మణ్యేశ్వర వరప్రసాద్ గారి యొక్క నాయకత్వంలో బీజేపీ నడిచినటువంటి ఈ తీరుని మేమందరం కూడా సంతోషంగా, ఆనందంగా స్వీకరించి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించేటటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.